ఆ పిలుపే మనకి 1000 రెట్లు బలాన్ని చేకూర్చుతుంది అనుకుంటున్నాను నేను. ఇక్కడ వేదికను అలంకరించిన డాక్టర్ గారికి అందరికీ కూడా, అంటే నాకు పేరు తెలియదు ఏమీ అనుకోవద్దు, మన జన సైనికులకి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇవాళ నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. నాకు ఈ అవకాశం కల్పించారంటే ఈ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఎంతో కష్టపడి నేను కార్పొరేటర్గా ఎలక్ట్ అయ్యి కౌన్సిల్కి వెళ్ళటానికి ఎంతో కృషి చేసిన వాళ్ళు డాక్టర్ కిరణ్ గారు, రమేష్ గారు, బాబీ గారు, ఇట్లా అందరూ చెప్తే ఉంటే చాలా మంది పేరు పేరున వాళ్ళందరికీ నేను ఏమిచ్చి రుణం తీర్చుకుంటానో నాకు తెలియదు, కానీ అంతా రుణపడిపోయి ఉన్నానండి. అందరికీ అత్తగారి కుటుంబం పుట్టింటిది ఒక్కటే ఉంటే నాకు చాలా పెద్ద కుటుంబం. ఏ ఒక్కళ్ళు పిలిచినా పలికే బాధ్యత అందరూ కల్పించారు. కాబట్టి నేను మీ అందరినీ కోరుకునేది ఒకటే, మనం లాస్ట్ టైం చేసిన చిన్న తప్పుకి ఇవాళ మన పిల్లల భవిష్యత్తు కానీ మనం కానీ ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో అందరికీ తెలిసిందే. కానీ ఈ తప్పు మళ్ళీ చేయకుండా వాళ్ళు ఏం చెప్పినా సరే ఎదురుకిచ్చి ధైర్యంగా మన ఓటు హక్కుని మనం వినియోగించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చిన నేను ఎమ్మెల్యేగా ఉండగానే ఆయన నియోజకవర్గం ఏమీ చేయలేని మనిషి ఇక్కడ వచ్చి మనకేం చేస్తారు? అక్కడ ఎన్ని తప్పులో చేస్తే ఎట్టాగు అక్కడ డిపాజిట్ రాదు అని తెలిసిపోయింది. ఆయన ఇక్కడికి వచ్చి నేను మీకు పని చేస్తాను ఇట్లా చెప్తాం, మనం నమ్మటం ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించుకోవాలి. మనం ఏ టైంలో వెళ్ళి మనకి సమస్య ఉంది అన్నా, ఈ సమస్య మాకు వచ్చింది అని అంటే నేనున్నాను మీకు అని ఆ టైం అనేది పగలా రాత్రా అనేది చూసుకోకుండా మనకు అందుబాటులో ఉండే ఉమన్న మనకు కావాలా? మోసపూరితమైన మాటలు చెప్పి నమ్మబలికి నేను మీకు ఏం కావాలో మీ సమస్య ఏంటో చెప్పండి తీర్చుతాను అంటున్నాడు. ఇవాళ సమస్య చెప్తే ఇవాళ తీర్చితే రేపొద్దున మన కుటుంబాన్ని మనం ఎవరు పోషిస్తారు? ఒక్కటి ఆలోచించండి, మనకి డబ్బు కాదు కావాల్సింది, మన ఓటు హక్కు మనం ధైర్యంగా వినియోగించుకున్న రోజు ఎవరినైనా కాలర్ పట్టుకుని మనం మా సమస్య ఇది అని నిలదీయగల ధైర్యం మనకు ఉంటది అని చెప్పి నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నా. అట్లానే ఇప్పుడు వెల్లంపల్లి అని ఆయన వచ్చాడు, వాళ్ళ గురించి మాట్లాడుకుని మనం టైం వేస్ట్ చేసుకునే కంటే మనలో నేను ఒక్కటే కోరుకుంటున్నాను, ఏ మీటింగులకు పోయినా లేడీస్ కనపడట్లే, ఎక్కువ జెంట్స్ కనపడుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అంటే మహిళల పార్టీ. మహిళలు కూడా మీరందరూ దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఈ నెల రోజులు బయటికి తీసుకొచ్చి కొంచెం మహిళలని మీరు తిప్పగలిగితే మన ఆశయం ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, రావణ కాష్ట నుంచి రాజ్యాంగాన్ని మనం ఎట్లా రావాలి, మన chandrababu నాయుడు గారిని సీఎంగా ఎట్లా చేసుకోవాలి, మన ఉమ్మని ఎమ్మెల్యేగా చేసి మినిస్టర్గా చేసుకుని మన సమస్యలన్నీ ఎట్లా తీర్చుకోవాలి అనేది ఒక్కసారి ఆలోచించుకుని, అదే విధంగా ఇప్పుడు chandrababu నాయుడు గారు ఇంత వయసులో pawankalyan గారు అందరూ కష్టపడుతున్నారండి. మన జన సైనికులైతే సీట్లు కాదు మాకు ఇంపార్టెంట్, మాకు కావాల్సింది మనం మంచి రాష్ట్రాన్ని నిర్మించుకోవాలి. మనకు అమరావతి అనేది లేదు. మన అమరావతి మన రాజధాని ఏంటి అని చెప్పుకుంటే చెప్పుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. తెలంగాణ వెళ్తే నవ్వుతున్నారు, ఏది మీ రాజధాని ఏమని మీరు చెప్తారని. ఇట్లాంటి సీఎం మనకు అవసరమా? ఒక చెల్లి లేదు, ఒక తల్లి లేదు, ఒక ఎవరో పనికిరాదు. ఏదంటే సొమ్ము ఒకటి కావాలి, విల్లాలు ఒకటి కట్టాలి, ఎక్కడికక్కడ ఆక్రమించేసుకునే ఈయన మనకు అవసరమా? మన కోసం కష్టపడే ఈ వయసులో chandrababu నాయుడు గారు అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. మనందరం ఏకతాటి మీద ఉండి మనం తలుచుకుంటే చేయలేదంటూ ఏమీ లేదు. నేను మీ అందరికీ కూడా ఒకటే కోరుకుంటున్నానండి, కొంచెం లేడీస్ని బయటకు తీసుకొస్తే మాతో కలిసి అందరం కలిసి ఈ నెల రోజులు కష్టపడి రేపు నుంచి సుజాత్ గారు కూడా రావటం జరుగుతుంది. సుజాత్ గారితో లేడీస్ అందరం కలిసి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళటానికి మేము ప్లాన్ చేస్తున్నాము. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాబు గారు మీరు కూడా ఒకసారి ఆలోచించండి. అందరూ కలిసి ఈసారి మాత్రం జగన్ వైసీపీ అనేది ఎవ్వరికి డిపాజిట్లు రాకుండా మనందరం కలిసి కష్టపడాలని చెప్పి ఈ ఒక్క నెల రోజులు కష్టపడితే మన పిల్లల జీవితం కూడా ఎంతో బాగుంటుందని చెప్పని తెలియజేస్తూ సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.